అందరికీ షలోం. ప్రార్థన. సమాధానకర్తయగు ఎలోహిం తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చువాడు ఆలస్యము చేయక వచ్చును అని వాగ్దానము చేసిన తండ్రి మీకు స్తోత్రం. నిన్న నేడు నిన్న నేడు నిన్న నేను నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నానని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదైన జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చినని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ఎలోహిం తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవికిరీటం పొందునని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి తగు రీతిగా మమ్మల్ని మేము నీ సారూప్యతలను మలుచుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు మోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆదియు అంతము లేనివాడా, యుగ యుగములు జీవించువాడా, ఆదియు అంతము లేనివాడా, యుగ యుగములు జీవించువాడా, పాతాళలోకపు తాళపు చెవులు కలిగిన నా యేషువా, పాతాళలోకపు తాళపు చెవులు కలిగిన నా యేషువా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా షలోమ్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా షలోమ్. మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మా యెషువా, మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మా యెషువా, ఉదయకాలపు మా ప్రార్థన హృదయపూర్వక అర్పణము, ఉదయకాలపు ఆరాధన హృదయపూర్వక అర్పణము, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా షలోమ్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా షలోమ్. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 20 వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో అన్యుల ఆరాధన స్థలముల గురించి, ఎలోహిం వారు ఏర్పాటు చేసిన మరి ఎలోహిం వారిని ఆరాధించే స్థలముల గురించి, ఇజ్రాయేలీలు వారు తిను ఆహారముల నియమముల గురించి ఈ అధ్యాయంలో చర్చించడం జరిగింది. హషేం వారు తాను మీకియ్యవలసినటువంటి, తాను మీకు ఇచ్చినటువంటి మాట చొప్పున మీ సరిహద్దులు విశాలపరిచిన తరువాత అక్కడ ఆ దేశములో మీరు మాంసము తినగోరిన ఎడల గోవుల్లోని, గొర్రెల్లోని, మేకల్లోని దేన్నైనను నిరభ్యంతరముగా తినవచ్చును. అది పవిత్ర అపవిత్రులు అని భేదం లేకుండా అందరూ కూడా తినవచ్చునని ఈ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
రక్తము ప్రాణము జీవనాధారమైనది కాబట్టి రక్తము నేల వలె భూమి మీద పారబోయవలెను అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీ తరువాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు, నీ సంతతి వారికి మేలు కలుగునట్లు నువ్వేం చేయాలంట? ఎలోహిం వారి దృష్టికి యథార్థమైన దానిని నీవు చేయాలి, యుక్తమైన దానిని నీవు నేను చేయబద్ధులమై ఉన్నామని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అప్పుడు మాత్రమే మన సంతతి వారికి ఆ ప్రమాణము విస్తరింపగలదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన పితరులకు చేశాడు కదా, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నా ఆజ్ఞలు నా కట్టడలు అనుసరిస్తే వారికి ఏ మేలు కొదువ ఉండదు అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీవు నేను ఆజ్ఞాపించిన మాటలన్నిటినీ జాగ్రత్తగా వినాలి, యుక్తమైనది చేయాలి. తర్వాత ఆయన చెప్పే మాటను మనము జాగ్రత్తగా వినాలి. అప్పుడే మన సంతతి వారికి మేలు చేసేవారముగా ఉంటామని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అన్యులు నశింపజేసిన తర్వాత వారి వెంట వెళ్ళి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయించకూడదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. విగ్రహ సంబంధమైన వాటిలో నీవు పాలు పంపులు పొందకూడదని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారు వారి దేవి దేవతలకు ఏ విధంగా చేస్తున్నారో అదేవిధంగా మన ఎలోహిం వారి పట్ల కూడా చేస్తాను అంటే అలా కూడా చేయకూడదు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఎలోహిం వారు ద్వేషించు ప్రతి హేయక్రియ వారి దేవతలకు వారు చేసి ఉన్నారు. కాబట్టి నేను ఆజ్ఞాపించిన దాని నుండి ఏది తీయకూడదు, కలపకూడదు. ఆయన ఏదైతే ఆజ్ఞాపించిన వాటి నుంచి వాటిలో మనం ఏదిని కూడా కలపకూడదు, తీయకూడదని మరి ఒకసారి మోషే గారి ద్వారా ఇజ్రాయేలీలకు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నీకు నాకు మనందరికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఏదైనా తీసివేయటం, ఏదైనా కలపటం జరిగిందేమోనని మనం ఏం చేయాలి? వేచిన జ్ఞానముతో ఆలోచన చేసి గ్రహించి దానిని మనము ఇతరులకు తెలియజెప్పే ప్రయత్నం చేయాలని మరి ఆశయం వారి దినమున వాక్యం ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఆమేన్.